ఈరోజు అమర గాయకులు, మన భూలోక గాన గాంధర్వులైనటువంటి శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి 51వ వర్ధంతి సందర్భంగా ఈరోజు తణుకులో ఉన్న మేము ప్రతిష్ఠించిన ఘంటసాల గారి విగ్రహం వద్ద ఈరోజు ఆయన అభిమానులు, గాయని గాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఆయనకి ఈ విధంగా మరి నివాళులు అర్పించడం జరిగిందని తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా ప్రతి ఒక్కళ్ళు గర్వించదగ్గ గొప్ప మహనీయుడు ఎవరంటే ఘంటసాల గారని మనందరికీ తెలుసు. ఈరోజు ఎంతోమంది గాయకులు వస్తున్నారు, వెళుతున్నారు, ఎంతోమంది చిరస్థాయిగా నిలిచిపోతున్నారు. కానీ ప్రతి తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి ఒక్కరి హృదయాల్లోనూ నిలిచిపోయిన అమర గాయకులు ఘంటసాల గారని మనందరికీ తెలిసిన విషయాలే. ప్రపంచంలో ఉన్న పశుపక్షాతులందరూ స్వేద తీరేది, జీవి ప్రాణమున్న ప్రతి వ్యక్తి స్వేద తీరేది ఒక్క సంగీతానికే. అటువంటి సంగీతానికి ప్రాణమైనటువంటి ఘంటసాల గారు మరి ఈరోజు మనందరికీ ఆయన గొప్పతనం, ఆయన కీర్తి, ఆయన పాటల గురించి చెప్పుకోవాలంటే ఎంతైనా సమయం సరిపోదని తెలియజేసుకుంటూ, అందరూ ఒక సినీ రంగానికే ఘంటసాల గారు అని అనుకుంటూ ఉంటారు, కానీ కాదు. ఆయన జీవించింది చెప్పాలంటే తక్కువ సంవత్సరాలు, 51 సంవత్సరాలే. ఆయన చిన్న వయసులోనే ఆయన పరమపది పొందినప్పటికీ ఆయన ప్రతి ఒక్కరి గుండెల్లోనూ నిలిచిపోవడానికి గల కారణం ఏ నటుడికి తగ్గ స్థాయిలో ఆ నటుని గాత్రంతో పాడడమే మరి ఒక గొప్ప, అదే ఈనాడు ప్రతి గాయకులు కూడా తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా ఆయన ఒక సంగీతానికే కాకుండా ఎంతమందో సంగీత నేర్చుకోలేని వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సంగీతంలో ఎంతో సహాయశక్తులు అందరికీ సహాయాన్ని అందిస్తూ మరి మన దేశం కోసం, మనకి స్వతంత్ర ఉద్యమం కోసం, మరి క్విట్ ఇండియా మూవ్మెంట్ లాంటి సమయాల్లో కూడా జైలుకి వెళ్ళి మరి దేశభక్తిని కూడా చాటుకున్నారు. మనకి ఉప్పెనలు అటువంటివి వచ్చినప్పుడు కూడా సహాయ సహకారాలు ప్రజలకు అందించి ఒక సేవామూర్తిగా ఉండిపోయారు. ఆయనకి మనం పేరు పెట్టడానికి కూడా సరిపోము. ఎన్నో బిరుదులు ఆయనకున్నప్పటికీ మరి గవర్నమెంట్ పద్మశ్రీ అవార్డు ఇచ్చి ఆయన గౌరవించుకుంది. భారతదేశం అంతా కూడా గర్వించదగ్గ ఒక గొప్ప మహనీయులని ఆయన గురించి తెలియజేసుకుంటూ, మనం ఈరోజు ఇక్కడ విగ్రహం మేము పెట్టించినప్పటికీ ఆ విగ్రహ ఆయన్ని స్మరించుకోవడానికి మనకంటూ తణుకులో కొంతమంది గాయకులు ఉండడం మన అదృష్టంగా భావిస్తూ, ఆ గాయకుల్లో మరి ఈరోజు ఆర్కెస్ట్రా రాజు ఎప్పుడు కూడా ఆయన మధురమైన గాత్రంతో మనకు వినిపిస్తూ మరి ఆయన పాటలతో మనందరినీ తరిస్తున్నందుకు నేను సోదరుడు రాజుని ఎప్పుడు కూడా సంతోషపడుతూ ఉంటాను. అదేవిధంగా సుబ్బారావు గారు ఇంకా ఆయన ఒక భగవద్గీత ఒక వాక్యం పాడినా, ఆయన పాట పాడినా సాక్షాత్ ఘంటసాల గారు ఇక్కడ ప్రత్యక్షమైన భావన నాకు కలుగుతుంది. అలాగే చిప్పాడు నాగేశ్వరరావు గారు, ఎంతోమంది ప్రముఖులు మన జిల్లాలో ఉండడం గర్వకారణం. వారందరూ కూడా ఆయన్ని స్మరిస్తూ ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చి ఆయన్ని నివాళులు అర్పిస్తున్నామంటే అది మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని తెలియజేస్తున్నాను. సంగీత ప్రియులందరికీ కూడా మరొక్కసారి మరి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పుడూ సంగీత ప్రియుల్లో ఎప్పుడు కూడా సంగీతానికి, నాటక రంగానికి, కళారంగానికి ప్రోత్సాహ ప్రోత్సాహాలు ఇచ్చే కడియాల సూర్యనారాయణ గారు, ఇతరత ప్రముఖులు, పెద్దలు, నా భర్త వెంకటరమేష్ గారు అందరి సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు.
ఘంటసాల గారి 51వ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి ఈ విగ్రహం ఆవిష్కరణ మహోత్సవం ఎంతో ఘనంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సోదరి సరళాదేవి గారి దంపతులు, మా రమేష్ గారి దంపతులకి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. కళలను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం తెలియజేసుకుంటూ మహనీయునికి నివాళిగా చిన్న పదం. రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేనివాడు నిన్ను తలచురా. రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేనివాడు నిన్ను తలచురా. భువిని తరతరాల నీదు పేరు నిలచురా, పని చేయువాడి ఫలము నారగించురా. చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలు. ఎన్ని కష్టాలు గాని నష్టాలు రాని నీ మాట దక్కించుకో బాబయ్య. ఎన్ని కష్టాలు గాని నష్టాలు రాని నీ మాట దక్కించుకో బాబయ్య. బాబయ్య చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో.